ఈ revanth reddy పాదయాత్రలో మరి మంత్రి errabelli దయాకర్ కూడా తీవ్రమైన విమర్శలు చేయడం జరుగుతుంది. అంటే పిచ్చుకుక్కలా తిరుగుతున్నారు, కొన్ని అంటే అనుచిత వ్యాఖ్యలు చేయడం జరుగుతుంది. వాటిపై మీ అభిప్రాయం?
నేను దయాకర్ రావుకు ఒకటే సవాల్ విసురుతున్నా. ఒక నిండు సభల దయాకర్ రావును ఒక మాట అన్నాడు, మా revanth reddy చూస్తే భయపడతాను అన్నాడు. మరి నేను అడుగుతున్నా, ఇలా నీకు ఒకప్పుడు వాళ్ళు భయపడ్డారు, ఇప్పుడు మా revanth reddyని చూస్తే నువ్వు భయపడుతున్నావు. అందుకే revanth reddy చేసే యాత్ర అశేష జనము ఆదరణ పొందే ఈ revanth reddy గారిని చూడలేక ఓర్వలేక రేపు ఎక్కడ మమ్మల్ని ఓడగొడతారో, ఎక్కడ మమ్మల్ని గ్రామాలలో తిరగనియరు అన్న భయంతో revanth reddy గారు ఎక్కడ పోతే అక్కడ మీకు ఈరోజు వణుకు వణుకు పుడుతుంది. మీ కుర్చీలో మీకు ఉన్నటువంటి జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా పీఠాలు కదులుతున్నాయని చెప్పేసి ఆ భయానికే ఈరోజు revanth reddy గారిని విమర్శిస్తున్నారు తప్ప revanth reddy గారి పవర్ ఏందో, revanth reddy గారు అంటే ఆయన మాటకు ఆయనకున్న విలువకు ఆయనకున్న రాష్ట్రంలో ఉన్న ప్రజల ఆదరణ ఏందో దయాకర్ రావుకి ఎరికే, దయాకర్ రావు భయం ఏందో కూడా ఈరోజు ప్రజలు కూడా రేపు పొద్దున రానున్న ఎన్నికల్లో బుద్ధి చెప్తారు.
అంటే ఇప్పుడు revanth reddy గారు కూడా తీవ్రమైన విమర్శలు చేయడం జరిగింది. అంటే ఏబీసీడీలు కూడా రాని వ్యక్తులు కూడా మంత్రులు అయ్యారని చెప్పి errabelli దయాకర్. అంటే నిజంగా ఏబీసీడీలు రావని మీరు భావిస్తున్నారా?
అంటే ఇప్పుడు ఏబీసీడీలు రావాలంటే ఆయనే ఒప్పుకున్నాడు మొన్న, నేను తక్కువ చదువు చదువుకున్నాను ఆయన ఒప్పుకున్నది. మరి revanth reddy గారు ఉన్నమాట ఉన్నట్టుగా చెప్పిండు, దానికి ఆయన ఉలికేందుకు? దానికి ఇప్పుడు ఉన్నమాట ఉన్నట్టుగా చెప్తే ఉలికి ఎక్కువ. వాస్తవం కూడా ఈరోజు చట్టసభలో అత్యధికంగా ఒక డిగ్రీ చదివి గ్రాడ్యుయేషన్ ఉన్నటువంటి వాళ్ళు లేకనే ఈరోజు ప్రజలకు కూడా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే తెలిసి తెలియక వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, చట్టాల నిర్ణయాలు తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి మరి revanth reddy గారు సవాల్ ఇచ్చిన వాస్తవం కూడా తక్కువ చదువు చదువుకున్నా నీకు తెలియదు, తెలిసి తెలియని మాటలు మాట్లాడడం వల్ల ఇక్కడ ప్రజలకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి వాస్తవం అది. ఆయన కూడా ఒప్పుకున్నాడు, నేను తక్కువ చదువుకున్నాను, ఇంకేం కావాలి? revanth reddy గారు ఆల్మోస్ట్ చెప్పినట్టే కదా, ఆయన ఒప్పుకున్నట్టే కదా నేను తక్కువ చదువుకున్నానని.